హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండలం కాసర్లపాతు గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థులు మనతో ఉన్నారు. వారు ఏం చేయబోతున్నారు, నూతన మార్పు ఈ కాసర్లబాద్లో నూతన మార్పు రావడానికి ఎలాంటి కృషి చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
మీరు మీ సతీమణి గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు సార్, ఎలాంటి అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఓకేనా?
ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్గా నాకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీ, అదేవిధంగా మండల కమిటీ, ఈ మా మండలంలో ఉన్నటువంటి పదహారు గ్రామ పంచాయతీలకు అఫీషియల్గా నాకు పార్టీ టికెట్ కేటాయించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో వారు నాకు అఫీషియల్గా టికెట్ ఇచ్చినారు. అదేవిధంగా మా యొక్క గ్రామానికి వచ్చేటట్టయితే మా గ్రామము గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధికి ఆవిడ దూరంలో ఉన్నది. మెయిన్గా మా ఊరు చాలా కోతుల బెడతతోటి చాలా రైతులు, గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రేపటి రోజున మేము గ్రామ ప్రజలు మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకుంటే తప్పకుండా నామినేషన్ తప్పకుండా ప్రమాణ స్వీకారం అయిపోయిన తెల్లారే కోతులని పరిష్కరించడానికి ముందు వరుసలో ఉంటాము. అదేవిధంగా మా ఊళ్ళో రోడ్డు వ్యవస్థలు ఈరోజు మండల హెడ్ క్వార్టర్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మా గ్రామంకి ఈరోజు గుంతల రోడ్డుతో గత ఇరవై సంవత్సరాలు చేసిన రోడ్డే కానీ ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. తప్పకుండా ఆ రోడ్డు కోసము డబుల్ రోడ్ అయితానికి శ్రీమతి శ్రీ రాష్ట్ర రోడ్డు రోడ్డు భవనాల శాఖ మంత్రి వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర ప్రత్యేకంగా నేను పోయి ఆ రోడ్డు శాంక్షన్ చేపిస్తానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా మా కంప్లీట్ ఊరైనటువంటి ఏడుజర్ర టు కాసర్లపాడుకి మట్టి రోడ్డు గుంతలమయంగా ఉంటుంది. వర్షాకాలం వస్తే ఎవరు కూడా పోయే సౌఖ్యం ఉండదు. ఆ రోడ్డును కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి తప్పకుండా శాంక్షన్ చేయించి ఆ రోడ్డు కూడా పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా మరిచె మరి మరిచెరువు కట్ట కాంచి జిన్నంచెరువు కట్ట వారికి రైతులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కూడా వేపిస్తానికి నేను కృషి చేస్తాను. ప్రధానంగా మా ఊరు స్ట్రీట్ లైటు, డ్రైనేజ్ వ్యవస్థ అతలాకుతలమై ఉన్నది. ఎక్కడ చూసినా నాలాలు పొంగిపోతున్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ చెర్లకు కలెక్షన్ లేకపోవటం వల్ల రైతుల పొలాలకు పోయి నీళ్లు పంట నాశనం అయిపోతుంది. కాబట్టి తక్షణమే దానికి ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి, రేపు మినిస్టర్ దగ్గరికి పోయి అయినా చేసే అంత తెలివితేటలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి కంపల్సరీ ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా మేము బాగు చేస్తామని చెప్తూ, అంతేకాకుండా ప్రధానమైన సమస్యలు ఏంటంటే మా ఊరికి గత మూడు సంవత్సరాల క్రితము బుడ్రాయి సమస్యతోటి ఉన్నది. బుడ్రాయి కూలిపోవటం వల్ల కొంత అపోహ ఉన్నది, బొడ్రాయి లేదు, ఏదో చెడు కీడు వస్తుందని చెప్పేసి జనం అపోహలో ఉంది. కాబట్టి తక్షణమే ఒక కమిటీ అంటూ నిర్మించుకొని ఆ కమిటీ ఆలోచన మేరకు బొడ్రాయి సమస్య కూడా తీసుకొని ఒక బొడ్రాయిని నిర్మించుకొని ప్రత్యేకంగా పండుగ చేసుకుంటామని ఈ మా గ్రామస్తులకు తెలియజేసుకుంటూ, ఇంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు కానీ ఇంకొక ఇంకా అతరతర వర్గాలకు కానీ నేను ఏ పింఛన్లు కానీ లేదా ఏదన్నా రెవెన్యూ ఆఫీసులో కానీ పోలీస్ ఆఫీసులో కానీ ఎలాంటి సమస్య ఉన్నా నేను దగ్గర ఉండి వారికి పరిష్కారానికి కృషి చేస్తానని ఈ ఒక్క అవకాశం నాకు కల్పిస్తే నేనేందో నేను నిరూపించుకుంటాను. గత నలభై సంవత్సరాల నుంచి మేము పొలిటికల్గానే ఉన్నాము. ఏ ఒక్క రోజు మేము ఏ పదవులకు ఆశించలేదు. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి నా మీద నమ్మకంతో మా శ్రీమతి మంచాల లలిత గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించినందుకు మీరు మీరు ఓటు వేసి మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపిస్తే ఐదు సంవత్సరాలు మీకు రుణపడి ఉండి ఖచ్చితంగా మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా, మీ ఇంట్లో ఒక తమ్మునిలాగా, మీ ఇంట్లో ఒక కుటుంబీకులాగా ఉండి కంపల్సరీ మీ పరిష్కారానికి నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ అవకాశాన్ని నాకు కల్పిస్తారని నమ్మకంతో మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని గెలిచే గుర్రానికి వేయండి. అభివృద్ధికి ఆవరణలో ఉన్నట్టు కాసర్లపాడుని డెవలప్కు యూజ్ అయ్యేటట్టు మీ ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay sir, thank you. ఈ రాజకీయాలలో చూసుకుంటే సార్, ఇప్పుడు రా గ్రూప్ రాజకీయాలు ఏర్పడ్డాయి. ఇక్కడ గ్రూప్ రాజకీయాల ద్వారా మీ ఓటు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఏమన్నా అనిపిస్తున్నాయా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే గ్రూప్ రాజకీయాలు అంటూ ఏం లేవండి కాసర్లపాడులో. కాకపోతే ఎలక్షన్ల ముందు కొద్ది గొప్ప ఒకరో ఇద్దరు గ్రూప్ రాజకీయాలు అనుకోవచ్చు, కానీ ఎలక్షన్లు వస్తానికి అందరం ఒకటే అని అవుతామని మేము నమ్ముతున్నాము. కాకపోతే కొంతమంది ఆశావాళ్ళు ఉండొచ్చు, మాకు టికెట్ వస్తే బాగుండు, మాకు టికెట్ వస్తే బాగుండు అని అనుకోవచ్చు. కాకపోతే టికెట్ అనేది ఒకరికే వరిస్తుంది కాబట్టి ఆ పార్టీకి కట్టుబడి అందరం ఒక జెండా మీద పనిచేస్తే విజయం నెల మీద నడకవుతుంది. కాబట్టి ఇలాంటి గ్రూప్ రాజకీయాలు చేయకుండా తప్పకుండా ఒక పార్టీకి క్రమశిక్షణగా ఉండి పార్టీ విధేయంగా ఉండి ఎవరికి అభ్యర్థిగా ప్రకటించినా కానీ మనం ముందు వరుసలో ఉండి పనిచేస్తే పార్టీకి గౌరవం పెరుగుతుంది. పార్టీని రాబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లే కాకుండా ముందు భవిష్యత్తులో ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్లు, అదే విధంగా ఇంకా ముందు ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లు, ఆ తద్వారామే మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఎన్నుకునే ఎలక్షన్లు వస్తాయి. కాబట్టి మెయిన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లే పునాదులు కాబట్టి ఈ పునాదులను మనం చెడగొట్టుకోవద్దు. మనం మనం తగాదు పడి ఇది బలంగా స్ట్రాంగ్గా ఉంటేనే మనం ముందు వరుసలో పోయేటట్టు ఉంటాం. కాబట్టి దయచేసి ఎవరన్నా ఆలోచన ఉంటే కూడా విరమించుకొని తక్షణమే పార్టీ లైన్లో మనం నడిస్తే పార్టీకి గౌరవం ఉంటుంది, మనకు గౌరవం ఉంటుంది. అలాంటి భేదాలు మనకు వద్దు. సరే, ఆశ ఉన్నది, ఆశ ఉన్న వాళ్ళకి ఒకరికి వస్తుంది కాబట్టి ఇది ఒక జాతీయ పార్టీ, ఇది ఒక క్రమశిక్షణ పార్టీ, ఇలా ఎక్కువ స్వతంత్రం ఎక్కువ ఉంటుంది కాబట్టి స్వతంత్రం ఉన్న ఉన్నటువంటి పార్టీలో ఎంతోమంది కుటుంబాలు ఉంటారు కాబట్టి ఆ భేదాలు లేకుండా టికెట్ ఇచ్చే వాళ్ళకి పనిచేస్తారని నేను నమ్ముతున్నాను.
ఓకే సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మందుల సామేల్ గారి పాత్ర ఈ కా కాసర్లబాద్లో ఏ విధంగా ఉండబోతుంది?
ఈ రోజుకి మా ప్రభుత్వం వచ్చి సుమారు డిసెంబర్ తొమ్మిదో తారీఖుకి రెండు సంవత్సరాలు అవుతుంది. మా ఎమ్మెల్యే గారు కూడా మంచి వ్యక్తే. మా ఎమ్మెల్యే గారు కూడా అభివృద్ధి పనులు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి.
మరి ముందు రోజుల్లో ఇంకా మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారి కానించి, మా ఎంపీ శ్యామల కుమార్ రెడ్డి గారి కానించి, అదేవిధంగా మా మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కానించి, అదేవిధంగా మా పక్క జిల్లా మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కానించి, మా senior most Rajagopal Reddy sir గారికి కూడా మేము నిధులు కేటాయించుకొని మా ఊరికి కావాల్సినంత అభివృద్ధి చేసుకుంటాము. మా ఊర్లో చాలా చైతన్యంత ఊరు, మాది కాంప్లిమెంట్ ఊరు కాదు, మాది ఒక సస్యశ్యామలమైన ఊరు కాబట్టి మేము అందరం కలుపు అందరినీ కలుపుకొట్టుకుపోయి రేపు నేను సర్పంచ్ అయినాక ఎలాంటి భేద తప్ప లేకుండా మా అభివృద్ధి కోసమే మా ఆలోచనలు ఉంటాయి తప్ప ఏదో కక్షపూర్తిగా రాజకీయాలు ఉండవని నేను నమ్ముతున్నాను.
ఓకే సార్, ఓ మహిళగా పోటీ చేస్తారు సార్. ఇక్కడ బాగా బెల్ట్ షాపుల పైన ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. మహిళలు, సాటి మహిళ ఎలా చర్యలు చేపట్టబోతుంది గెలిచిన తర్వాత?
వాస్తవం అండి, మీరు చెప్పిన వాస్తవం ఏంటంటే ఇప్పుడు ఇక్కడనే కాదు ప్రతి ఊర్లో ఎక్కడైనా బెల్ట్ షాపులు అనేది కామన్ అయిపోయినాయి. సరే, అందులో భాగంగా బెల్ట్ షాపుల విషయంలో కొంచెం ఒక ఒక టైం మెయింటైన్ చేసేసి ఒక పద్ధతిగా నడుపుకొని వాళ్ళ జీవనోపాధి కూడా కొంచెం దానికి అలవాటు పడ్డ వాళ్ళు ఉన్నారు కాబట్టి వారి జీవనోపాధి వాళ్ళ పొట్ట మీద కొట్టకుండా వారికి ఒక మార్గదర్శకాలు ఉంటే మేము సంపూర్ణంగా మద్దతు ఉంటుంది మాది. మేము ఎలాంటి ఎవరిని మేము డిస్టర్బ్ చేయాలదలుచుకోలేము అలాంటి విషయంలో. సరే, అది జనాలకైతే మేము ఒకటి చెప్తాము, ఎప్పటికైనా మత్తు పదార్థాలు చాలా ఆరోగ్యానికి హానికరము, మీ కంట్రోల్ చేసుకుంటే అది అందరికీ మంచిగానే ఉంటుందని చెప్పేసి మేము ప్రజలు చెప్పగలుగుతాం తప్ప ఎవరో పొట్టగొట్టి వాళ్ళని ఇవాళ బెల్ట్ షాపులు పెట్టిరు, ఇది చెప్పిర్రు, ఇవాళ నేను సర్పంచ్ కాగానే మూతేసి ఇది చేసి అని చెప్పే వాళ్ళ ఆలోచన మాకు ఉండదు. కాకపోతే జనాలలో చైతన్యం తీసుకొచ్చి ఈ మత్తు పదార్థాలకు మీరు బానిస కావద్దు, మీరు చాలా హెల్త్ విషయం చాలా కేర్ తీసుకోవాలి, మనం కంట్రోల్లో ఉండాలి. సరే, కష్టం చేసినప్పుడు రైతు కుటుంబాలు కాబట్టి, రైతు కూలీలు కాబట్టి కొంచెం కొద్ది గొప్పలు ఇవాళ రేపు సహజంగానే మాలకాలు తీసుకోవటమైనటువంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇది కూడా మొదలు తీసుకొని ఎవరి ఇంట్లో వాళ్ళు తీసుకొని ఉన్నారని మార్గదర్శనంలో నేను నడుపుతానని నమ్మకం ఉంది.
ఓకే సార్, లలితకు ఓటు ఎందుకు వేయాలి? ఎందుకంటే ఈ ఓటు అనేది చాలా విలువైంది, దాన్ని అమ్ముకోవటాలు కూడా జరుగుతున్నాయి సార్. ఆ లలితకే ఓటు ఎందుకు వేయాలి? ఓటర్లు, ఈ కాసరాబాద్ ఓటర్లు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా సార్, ఇది మాత్రం మంచి విషయమే. లలితకు ఓటేయడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే అవతల ఉన్నటువంటి అభ్యర్థులు అభ్యర్థులని ఆలోచన చేయండి, మా లలిత గారిని ఆలోచన చేయండి. మా ఇంట్లో ఈ రోజుకి ఆ రోజుకి కూడా మాకు కుల మత భేదాలు లేవు. మా ఇంటికి ఎవరు వచ్చినా నాలుగు కుర్చీలు ఉంటాయి, నాలుగు ప్లేట్ల భోజనం ఉంటుంది. కంపల్సరీ వారి ఉట్టి చేతితోటి కడుపు కాలేక అన్నంతో అన్నం పెట్టే పంపిస్తాం తప్ప మేము ఉట్టి ఉట్టిగా పంపించే కుటుంబం మాది కాదు. అది దృష్టిలో పెట్టుకొని ఈ ఊరు గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. మా నాన్నగారు గతంలో నలభై సంవత్సరాల క్రితమే సర్పంచ్గా పోటీ చేసి ఎన్నో సంవత్సరాలు పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షునిగా సేవలు అందించి కొంత ఆస్తి కూడా నష్టపోయినాం మేము. ఆ ఆస్తి కూడా మేము ఎప్పుడు కూడా మేము ఆస్తి కోల్పోయినామని చెప్పేసి మేము ఎన్నడూ కూడా బాధపడలేదు. ఈ రోజు కూడా అదే మార్గంలో తండ్రి వారసత్వంలో నేను నడుస్తున్నాను. నేను ఎంతోమందికి సహాయం చేసినాను, రాజకీయంగా చేసినాను, ఆర్థికంగా చేసినాను, సంక్షేమ ఎన్నో ఎంతోమందికి కూడా పేద ప్రజలకు రైస్ ఇచ్చి రైస్ బ్యాగులు ఇచ్చాను, ఎన్నో వినాయక చందాలు కానీ ఎన్నో రకాలుగా మేము అభివృద్ధి చేశాను. ఊరు ప్రజలకు మేము అంటే ఏందో తెలుసు కాబట్టి ఆ ఊరు ప్రజలకే మేము మా కుటుంబాన్ని చూసి లలితకు ఓటేస్తారని నేను నమ్ముతున్నాను బలంగా.
Okay right, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu T V.